అద్దరిపోయే ములక్కాయ సాంబార్ సూపర్గా ఉంటుంది. సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారు, సాంబార్ పెట్టి వడియాలు చేసి ఒక ఆమ్లెట్ వేసిస్తే సూపర్, ఇంకా సెట్. మరి తయారీ విధానాన్ని ఫాలో అయిపోండి. పొయ్యి మీద ఆల్రెడీ గిన్నె పెట్టాను, కొద్దిగా నూనె వేద్దాం. అలాగే ముందే కందిపప్పులో కొంచెం పసుపు, నూనె వేసి బాయిల్ చేసేసా. ఇలా మొత్తం మెత్తగా ఉడికించుకోవాలి. గిన్నె పెట్టిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఇందులో ఇంకా మిగతా వెజిటేబుల్స్ ఏం వేయమన్నమాట, ములక్కాయనే మెయిన్. పచ్చిమిర్చి, ఇవి కాస్త వేగనివ్వాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసేద్దాం. మళ్ళీ కొంచెం తర్వాత వేసుకుందాం, ఇప్పుడైతే కొంచెం వేస్తున్నాను. ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత ఇందులోనే ములక్కాయ ముక్కలు వేసేసుకోండి. ములక్కాయలు నూనెలో కాస్త వేగనివ్వాలి ఒక 2 నిమిషాలు. ములక్కాయ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త ఉప్పు, కరివేపాకు, టమాటా ముక్కలు వేసి బాగా మిక్స్ చేయాలి. టమాటాలు కాస్త మగ్గే లోపల మనం చింతపండు గుజ్జు రెడీ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని ముందుగానే నానేసి ఇలా గుజ్జు అంతా తీసేసుకోవాలి. మరీ ఎక్కువ పుల్లగా ఉన్నా కూడా సాంబార్ అంత బాగుండదు. ఇప్పుడు మనం చేస్తుంది పప్పుచారు స్టైల్లో అనుకోండి, పప్పుచారుకైనా సాంబార్కైనా ఎక్కువ పుల్లగా ఉంటే బాగుండదు. సో ఇలా గుజ్జు తీసుకున్న చింతపండు రసాన్ని ఇలా ములక్కాయ మిశ్రమంలో వేసేసుకోవాలి. చింతపండు రసం బాగా మరగాలి. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఉడికించుకున్న కందిపప్పు ఇందులో వేసేయాలి. కన్సిస్టెన్సీ చూసుకోండి, మనకు కావాల్సినంత చిక్కదనం వచ్చేంత వరకు పప్పు వేసుకోండి. కొందరికి పప్పుచారు పల్చగా ఇష్టం, కొందరికేమో చిక్కగా ఇష్టం. సో మీకు నచ్చినంత కన్సిస్టెన్సీ చూసుకోండి. ఇందులో ఇప్పుడు కాస్త కారం, సగం స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసాం కదా, అలాగే కొద్దిగా ధనియాల పొడి, సగం టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి. జీలకర్రని మెంతుల్ని చక్కగా వేయించుకొని నేను ఎప్పుడూ ఆ పొడి రెడీగా పెట్టుకుంటాను. ఆ పొడి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇలా కాడలు కాడలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ అరోమా. ఇప్పుడు ఇందులో నా సీక్రెట్, ఎప్పుడు పప్పుచారు చేసినా సాంబార్ చేసినా కాస్త జీలకర్ర, వెల్లుల్లి ఈ రెండింటిని దంచి వేస్తే అద్దరిపోతుంది. అసలు సాంబార్ మసాలానే అవసరం ఉండదు. ఇలా బాగా మరిగిన తర్వాత లాస్ట్లో మనం దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసేయాలి. అసలు ఈ ఇంగ్రీడియంట్తో అసలు టేస్ట్ మరింతగా పెరుగుతుంది. ఆహా, అద్దరిపోయింది. సింపుల్గా ఇలా తయారు చేయండి. పప్పుచారు అంటారో మీరు సాంబార్ అంటారో ఏమన్నా అనుకోండి, కానీ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం బెల్లం పొడి వేద్దాం. ఒక అర స్పూను బెల్లం పొడి అయినా సరే షుగర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, అదిరిపోయే ములక్కాడ పప్పుచారు రెడీ నా స్టైల్లో. అంతే. మళ్ళీ సింపుల్ రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.